నమస్కారం ఎమ్మెల్యే గారు, నేను పొనుగోటి చొక్కారావు, వెలమ కులస్తుని, అందత్తు అందుని. మీకు వెల్మకులకు వెల్మకులకు వెల్మకులాలు చావాలనా మీకు? ఈ తెలంగాణ సమాజం అంతా వెలమ కులస్తులమే ఉన్నామా మేము? కాబట్టి నేను మిమ్మల్ని కాంగ్ నువ్వు నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తవు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, నేను వెలమ కులస్తునిగా అందునిగా నేను అడుగుతున్నా మిమ్మల్ని. ఫస్ట్ సమాధానం డిస్కషన్ పెడదాం. సంపుడు సాగుకొట్టుడు అయిన పక్కకు పెట్టండి. ఎక్కడికి రమ్మంటారు? ప్రెస్ క్లబ్కు రానా, షాద్నగర్ రానా, హైదరాబాద్కు వస్తారా? నేను నేను నాకు చెప్పండి మీరు. తెలం తెలంగాణ ఆ రోజు విలీనం విలీనం ఏమైంది? సర్దార్ పటేల్ సపరేట్ తెలంగాణ తెచ్చిండు. సర్దార్ పటేల్ తెచ్చిన తెలంగాణను భాషా ప్రయుక్త రాష్ట్రాలని మీరు కలిపినరా లేదా? అవసరమైనప్పుడు విడిపోదామని మొదటి ప్రధానమంత్రి గారు మనకు చెప్పిండా లేదా? అరే అమాయ అమాయ అమాయకులైన అమాయకురాలైన పెళ్లి పిల్లని తెలంగాణతో మురిచిండు, జాదా హుషారి ఆంధ్ర ఆంధ్ర వాళ్ళతో పెళ్లి చేస్తున్నాం, అది నాకు తెలుసు. కానీ మీరు అవసరమైనప్పుడు విడాకులు తీసుకోవచ్చు అన్నారు. మీరు పరిపాలించింది మీరే కదా, మరి మీరు విడాకులు శాంక్షన్ చేస్తే ఇదంతా జరగకపోవు కదా. సరే, మీరు చెప్పిందంటే మమ్మల్ని మా ఎల్మ కులస్థలము మీరు చేయండి, తప్పేం లేదు. ఫస్ట్ పొనుగోడు చొక్కారావు చేయండి. తర్వాత ఏది వాదించి వాదించుకున్న తర్వాత అడ్డం దిడ్డం అవన్నీ మాట్లాడకండి ఎమ్మెల్యే గారు. మీరు రేవంత్ రెడ్డి గారు స్థాయిని మర్చిపోయి మారిపోతున్నారు. ఈ పాప పరిహారం అంతా నేను నేను వెల్వ కులస్తునిగా, ఒక అంధునిగా, రిటైర్డ్ ఉపాధ్యాయునిగా, బ్లైండ్ స్కూల్ నడిపిన వ్యక్తిగా మీ మీ కాంగ్రెస్ వాళ్ళకు నేను కూడా హెచ్చరిక చేస్తున్నా. ఫస్ట్ నా శవం వెల్మ కులస్తుల ఫస్ట్ నా శవం తీయండి మీరు దమ్ముంటే, లేదా నాకు వాదించినాక తీయండి. నేనేమంటున్నా, మీరే కదా ఎమ్మెల్యే గారు ఆనాడేంది కలపకూడదు కానీ కలుపుతున్నాము, అవసరమైనప్పుడు విడిపోవచ్చు అని అన్నారు. ఎందుకు ఇట్లాంటి మాట్లాడి అనవసరంగా ఇది ఇది మీదైతే నేను ముమ్మాటికి చెప్తున్నా. ఇది తెలంగాణలో అన్ని మతస్థులం అన్ని కులాలు ఉన్నామా? మరి మీరు యాభై యాభై రెండులోనే ఏడుగురు చంపినరు, అరవై తొమ్మిదిలో చంపినరు. మీరు మీరు కాంగ్రెస్ పదేళ్ళు పది పదేళ్ళు అధికారాన్ని ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఇట్లా బాధ్యత కదా ఎమ్మెల్యేకి ఇట్లా మాట్లాడొద్దు. నాది తప్పు కానే కాదు. నేను ఎక్కడికి ఎప్పుడు రమ్మన్నా వాదన వాదన తర్వాత నన్ను రాళ్ళతో కొట్టి చంపండి, పది మందిని చంపండి, సాటం కొట్టి చంపకండి దయచేసి. పది మందిలా చొక్కారావుది తప్పని రుజువు చేసినామన్నాక ఏ కీలు కా కీలారు కొట్టారు. కానీ ఇట్లాంటి మాటలు బంద్ చేయండి ఎమ్మెల్యే గారు. ఇట్లా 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 మాట్లాడకూడదు. మీకు మరి మీకు రేవంత్ రెడ్డి మాట్లాడించిండ్రా, మీకు స్వతహాగా వచ్చిందా? రైట్, నేను కూడా బీజేపీ కార్యకర్తను, నేను కూడా బీజేపీ కార్యకర్తను. నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, I'm the I'm the primary member of B J P, Mister M L A, remind it. ఇట్లాంటి మాటలు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, మాట్లాడకండి, ఉపసంహరించుకోండి.